టేస్ట్ చేసే చేస్తున్నాం. వెంకీ కలుపు. ఫ్రెండ్స్ చాలా బాగుంది. వెంకీ ఎలా ఉంది?
Hi friends.
Hi friends, welcome back to my channel vintage cooking. ఈరోజు అయితే మనం చేపల పులుసు అయితే చేయబోతున్నాం. ఏ చేపలు అంటారా మీరు? మనమైతే కదులు పులుసు అయితే చేయబోతున్నాం. అది బుర్రలతోని. మనమైతే వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూపిస్తాను. నిలువుగా కోసుకున్న సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు, నిలువుగా కోసుకున్న పచ్చిమిర్చి, అలాగే టమాటా, కొంచెం కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే సాల్టు, కారం, పసుపు, ధనియాల పొడి, చికెన్ మసాలా, గరం మసాలా, చింతపండు పులుసు. ముందుగా అయితే నేనైతే చింతపండు పులుసు అయితే నానబెట్టేసుకున్నాను. అలాగే ఇది కొంచెం ఆయిల్, మనకైతే సట్టి కూడా రెడీగా ఉంది. ఇప్పుడైతే మనమైతే వీటితో పులుసు అయితే చేసేద్దాం. మన వెంకీ కూడా ఉన్నాడు. వెంకీ చేసేద్దామా?
చేద్దాం పదండి.
ఫ్రెండ్స్ పొయ్యి అయితే వెలిగిస్తాను. షర్ట్ పెట్టేసుకొని మనమైతే ప్రాసెస్ అయితే చేసేద్దాం. షర్ట్ అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. షర్ట్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకుందాం. సరిపడా ఆయిల్.
దొంగ దొంగ.
వెంకీ దగ్గు వస్తుందా? ఇందులో మిరియాల పొడి అన్నీ వేసుకున్నాం అనుకో. సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాం వెంకీ. ఇప్పుడు తర్వాత ఏడేయాలి ఫ్రెండ్స్? ఆయిల్ అయితే హీటెక్కింది. ముందుగా అయితే మనం అయితే పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాం. పచ్చిమిర్చి వేసుకొని కొంచెం లైట్గా వేగించాలి. ఇలా లైట్గా వేగిన తర్వాత సన్నగా తరుక్కున్న ఉల్లిపాయలు అయితే వేసుకోవాలి. వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకైతే వేగించాలి.
కూర్చోండి, నేను కలుపుతున్నా.
మన వెంకీ అయితే కలుపుతున్నాడు.
కలుపును.
ఫ్రెండ్స్ ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేదాకైతే వేగించాలి. ఇప్పుడైతే మనం ముందుగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేపాలి.
ఇప్పుడు
ఇప్పుడు ఏడేయాలి ఫ్రెండ్స్? అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకైతే వేగించుకున్నాను. ఇప్పుడైతే ముందుగా మనం కోసుకున్న టమాటా అయితే వేసేసుకుందాం. టమాటా వేసుకొని వీటిని కూడా బాగా మగ్గించుకోవాలి. ఇలా ఒక 3 నిమిషాల పాటు వేపితే అవి కూడా బాగా మగ్గిపోతాయి. అప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకుందాం. ఫ్రెండ్స్ ఇలా అయితే నేనైతే 3 నిమిషాల పాటు అయితే మగ్గించుకున్నాను టమాటా, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు కూడా. ఇప్పుడైతే మనం ఇంగ్రీడియంట్స్ అయితే ఉప్పు, కారం, సాల్ట్ మన చేతుల్లో ఉన్నాయి. ఇవి అయితే వేసేసుకుందాం రండి.
చూడండి, నేను 3 నిమిషాల పాటు వేగించుకుంటే ఇలా మగ్గాయి. ఇప్పుడైతే మనం ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే వేసేసుకుందాం. ఒక 3 స్పూన్లు సాల్ట్ అయితే వేసుకోవాలి. అలాగే ఒక 4 చిన్న స్పూన్ ఇది, ఒక 4 స్పూన్ల కారం, 5 స్పూన్లు వేసుకోండి. ఒక అర స్పూన్ పసుపు, ఫిష్ మసాలా ఒక 2 స్పూన్లు, గరం మసాలా ఒక 2 స్పూన్లు, ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకొని ఇవన్నీ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు వేగించుకుందాం. ఫ్రెండ్స్, ఇలా మగ్గిన తర్వాత ఈ కారాలన్నీ వేసుకొని మసాలాలన్నీ మనకి పచ్చివాసన రాకుండా వేగించిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసు లైట్గా కలుపుకొని ఇందులో అయితే వేసేసుకుందాం. కొంచెం వాటర్ కూడా వేసుకొని మనం ఇంకోసారి వేసుకుందాం. ఇలా వేసుకొని మీకు బాగా పులుసు ఎక్కువ కావాలంటే ఇంకోసారి కూడా వేసుకోవచ్చు, మామూలు కావాలంటే ఇలా చారిపోతుంది. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయేలాగా చూసుకోవాలి. ఫ్రెండ్స్, మనం అన్ని మసాలాలు వేసేసి కలిపేసాం. ఒకసారి మనం సాల్ట్ మసాలాలు అన్నీ సరిపోయే చూద్దాం. వెంకీ అయితే చూస్తారు ముందు. చూడు వెంకీ, చూడు, సాల్ట్ సరిపోయిందా? ఎలా ఉంది? బాగుందా? మనమైతే చూద్దాం ఫ్రెండ్స్. ఆడు చిన్నాడు కదా, ఆడికి ఏం తెలుసు. మనకి సాల్ట్ అన్నీ సరిపోయాయి. కొంచెం సాల్ట్ రైస్లోకి అయితే కొంచెం సాల్ట్ చాలదు, కొంచెం సాల్ట్ అయితే వేసుకుందాం. మిగతా మసాలాలన్నీ అయితే మనకి సరిపోయాయి. ఒక పొంగు పొంగనిచ్చి మనం కొంచెం సాల్ట్ వేసుకొని ఆ చేప ముక్కలు అయితే వేసేద్దాం. పెట్టుకున్న ఆ పులుసు అయితే మనకి పొంగుతుంది. ఇప్పుడైతే మనం అయితే చేప ముక్కలు అయితే వేసేసుకుందాం. వెంకీ, ఇందులో చేపలు ఇవి తీసి ఇందులో తీసి అందులో వెయ్యి, ఒక్కోటి వెయ్యి, వెయ్యి వెయ్యి, అలాగా ఇలా వేయాలి. ఫ్రెండ్స్, ఈ చేప ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను అన్నీ కూడా. చూడండి ఫ్రెండ్స్, ఈ చేప ముక్కలన్నీ వెంకీ వేస్తాడట. వేరే వెంకీ.
ఈ చేప ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఫ్రెండ్స్, మనం వేసుకున్న చేపల్ని ఒకసారి మనం ఇలా తిప్పుకొని మూత అయితే పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు అయితే ఉడికించేద్దాం. ఫ్రెండ్స్, మనం ఒకసారి అయితే మూత తీసి ఒకసారి అయితే చేపలు అయితే కలపెడదాం. చూడండి ఎలా ఉడుకుతుందో చూసారా, కొత్త కొత్త అని ఉడుకుతుంది. ఒకసారి ఇట్లయితే మనం అయితే కలబెట్టుకున్నాం. కలబెట్టుకోవడం అంటే గరిటె తిప్పేయడం కాదు, అప్పుడు మొత్తం ఏడిపోతాయి. ఇలా కలుపుకుంటే మనకి కలుస్తాయి, మనకి చేపలు కూడా ఏడకుండా ఉంటాయి. ఫ్రెండ్స్, వీటి నోర్లు అయితే మనకి తెరిచిపోతున్నాయి, బహుశా మనకి ఉడుతున్నాయి కదా దానివల్ల ఏమో.
పెన్ చూడు విని మరి వేసుకుని దించదా.
ఫ్రెండ్స్, మనకు 5 నిమిషాల పాటు అయితే బాగా ఉడికిస్తాము. చేపలు కూడా మనకు బాగా ఉడికిపోయి ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మనం అయితే దించేసుకోవడమే. కొత్తిమీర అయితే వేసేసుకుందాం. అప్పుడు చెప్పుకుందాం. కొత్తిమీర వేసుకొని ఒక్కసారి మనం ఇలా తిప్పుకొని దించేసుకుందాం. ఫ్రెండ్స్, మనం ఫైనల్గా కదులు బుర్రలు అయితే పులుసు అయితే పెట్టేసాం. ఇప్పుడైతే మనం టేస్ట్ అయితే చేసేద్దాం. ఈడెవడో గుర్తున్నాడు కదా మనకి, ఇంతకుముందు వీడియోలో మనం ఫ్రైడ్ రైస్ అయితే చేసాం కదా మన లాస్ట్ వీడియోస్లో. ఆడు మనకి విజయవాడ వెళ్ళాడు, నున్నగా గుండె కొట్టుకొని వచ్చాడు. ఇందాక స్టార్టింగ్లో చెప్పకపోయాను వీడియో స్టార్టింగ్లో, అందుకే ఇప్పుడు చెప్తున్నాను. ఇంకే చేసేద్దామా టేస్ట్ ఎలాగా దీంతో ఏంటి మనకి అన్నం
చేపల పులుసు.
తినేద్దామా? పదండి. ఫ్రెండ్స్, మనమైతే చేపల పులుసు అయితే కదులు బుర్రలు పులుసు అయితే పెట్టేసాం కదా, దాంతోపాటు మన కాంబినేషన్ రైస్. ఇప్పుడైతే మనం టేస్ట్ అయితే చేసేద్దాం. ఇంకే
నాకేది? నాకేరా?
మనకే వెంకి వేస్తాను కదా, టేస్ట్ చేద్దాం, టేస్ట్ చేద్దాం.
చేట.
టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
ఫ్రెండ్స్ రైస్ అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే చేపల పులుసు వేసుకుందాం. కదుర్లు చూడండి మనకి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. టేస్ట్ చేసి చూడాలి మరి. టేస్ట్ చేసే చేస్తున్నాం. వెంకి కలుపు, కుడి చేతితో కలుపు, తిను, కలుపు, తినరా.
చల్లారిపోయింది.
చల్లగా ఉంది, కాళ్ళ తిను. కలుపుతా నాకు మిరగలేదు. తిను తిను, పట్టుకో. అదేట అవ్వదు, టేస్ట్ ఉంటుంది. కలుపు, తిను. ఫ్రెండ్స్ చాలా బాగుంది. ఇంక ఎలా ఉంది? బాగుందా? ఇంకా కారంగా ఉందా? కొంచెం కారం ఎక్కువైంది. ఫ్రెండ్స్ చాలా బాగుంది. అలాగే చేప ముక్క కూడా టేస్ట్ అయితే చేద్దాం. ఇంక ఇది నీకు ముళ్ళు తీసుకో. ఫ్రెండ్స్ ముక్కలు కూడా చాలా బాగా ఉడికాయి, చాలా బాగుంది. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇంకా తిను. చేప ఎలాగుంది? ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.
బాబాయ్.
మళ్ళీ.